Thank you, Chairman. Now,
శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. సింపుల్ గవర్నమెంట్ ఆచరణ సిద్ధం చేస్తోంది. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అన్ని రంగాలలో విప్లవాత్మక
Sir. Honorable Collector sir, and the officials of Chittoor district, I wish the government will take all the steps to go forward in Swarnandhra, which is going to be conducted by the collector. ముఖ్యంగా ఈ జిల్లాకు పాడి పరిశ్రమ, హార్టికల్చరు, అగ్రికల్చరు మెయిన్ ప్రొడ్యూసర్స్గా ఉన్నాయి. మనం చూసినట్లయితే వెస్టర్న్ పార్ట్ ఆఫ్ చిత్తూరు జిల్లా, from Chittoor to Kuppam and Punganur పూర్తి హార్టికల్చర్ పైన ఆధారపడి ఉన్నారు. అక్కడ ఏదైతే ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, మరలా అనిమల్ హస్బెండరీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మనకు మిల్క్ డైరీస్ ఇప్పుడు ఉండేటివి కాకుండా ఈ మధ్యనే కొత్తగా కాన్సెప్ట్ కూడా వస్తుంది. మన ఉమ్మడి జిల్లాలో తిరుమలకు ఒక డైరీ కావాలని చెప్పి అటువంటివి ఏమైనా కూడా స్థాపించి రైతులను ఆదుకునే విధంగా ఇండస్ట్రీస్ ఉండాలి. అది కాకుండా ఎడ్యుకేషన్ పరంగా కూడా మనకు మంచి యూనివర్సిటీ సాధించుకునే విధంగా చిత్తూరు హెడ్ క్వార్టర్స్ కానీ, లేదా Chittoor point of in between Palamaner and Chittoor or GD Nellore, ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడైనా ఒక మంచి యూనివర్సిటీని స్థాపించుకోవాలి. ఎడ్యుకేషన్ పాలసీస్ కూడా గతము ఇప్పుడు పోల్చదలుచుకోలేదు, కానీ ఎడ్యుకేషనల్ పరంగా మనం ఏ విధమైనటువంటి ముందు చూపుతో వెళ్తామో ఆ విధమైనటువంటి పొటెన్షియల్ స్టాండర్డ్స్ ఈ జిల్లా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి విద్యాపరంగా మనం పూర్తి స్థాయిలో 100కు 100% ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా తీసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ వైద్య పరంగా మనకు almost 80% of the public in Chittoor జిల్లా are below poverty line. కాబట్టి అందరికీ కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందించలేకపోతున్నాం. కాబట్టి మనకు 100 బెడెడ్ హాస్పిటల్స్ అయితే ప్రతి తాలూకా హెడ్ క్వార్టర్లో ఉండే విధంగా కూడా ప్లాన్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ హాస్పిటల్లో ఉండే విధంగా కూడా మనం చర్యలు తీసుకున్నట్లయితే ప్రభుత్వ పరంగా ఈ బిలో పావర్టీ లైన్ ఉండేటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని కూడా తెలియజేస్తూ.
సజెషన్స్ ఏదన్నా ఇవ్వదలుచుకుంటే మీరు ఒకటి తర్వాత రాసిన.
మీ నుంచి సలహా, మీ నుంచి suggestions as well as ideas. దీంట్లో ఫస్ట్ ఫేజ్లో ఉన్నాము. సో ఈరోజు ఈ సమావేశం ముఖ్య విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్ నెలలో ఒక విజన్ డాక్యుమెంట్ జారీ చేయబోతున్నారు. ఈ విజన్ డాక్యుమెంట్లో గత వచ్చే ఒక 5 సంవత్సరంలో మనం ఏమేం మనం చేయగలుగుతాము అండ్ 2047 అంటే 25 సంవత్సరంలో కూడా ఏమేమి చేయాలి, ఒక ప్లానింగ్ ప్రాసెస్ ద్వారా government will be issuing in the month of November. Honourable Chief Minister will be launching this document. So ఈ vision document has to be from all the districts so that state vision document can be prepared. So ఈ స్టేట్ విజన్ కోసం గవర్నమెంట్ హ్యాస్ సెడ్ that జిల్లా స్థాయి మీటింగ్స్ జరగాలి, మిగతా స్టేక్ హోల్డర్స్తో కూడా చర్చ చేయాలి. సో ఈరోజు ఆ చర్చ చేయడం జరుగుతుంది. గతంలో కూడా రెండుసారి మనం ప్రజా ప్రతినిధులతో యాజ్ వెల్ యాజ్ ఆఫీషియల్స్తో మీటింగ్ కూడా చేశాము. సో ముఖ్యంగా in this vision anything can be suggested, like health awareness ఇంకా ఉండాలి, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి, as well as skill development మీద పనిచేయాలి, or we have to work for agriculture, horticulture, animal husbandry development, or industries రావడానికి కోసం ఇంకా ఎఫెక్టివ్ పాలసీ ఉండాలి, ఇన్సెంటివ్స్ ఉండాలి, ఆర్ యూత్ కోసం ఇంకా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలి. Whatever suggestions you can do, ఒక క్వశ్చనర్లో మీరు ఆ సజెషన్స్ ఇవ్వచ్చు. సో that మనం ఆ క్వశ్చన్స్ కూడా, ఆన్సర్స్ కూడా కంపైల్ చేసేసి we can give. అదనంగా లాస్ట్ ఒక 10 డేస్ నుంచి 15 డేస్ నుంచి ప్రజల నుంచి కూడా సజెషన్ తీసుకున్నాము. ఇప్పటి వరకు సుమారుగా ఒక 70,000 వరకు రెస్పాన్సెస్ కూడా వచ్చినాయి. ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేసి ఒక questionnaire people are filling in the forms. So అక్కడ నుంచి కూడా వేరే వేరే అంటే groups like youth, farmers, government employees, industrialist, SHG groups వాళ్ళు కూడా తీసుకుని ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
ఉండాలి. అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి minimum infrastructure facilities like toilets.
Basically, these 7-8 questions government is asking and taking suggestion all across. That's